Welcome to GGLnews.
Yemmiganur Telugu Desam పార్టీలో భారీగా చేరికలు. ఎమ్మిగనూరు MLA డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి స్వగృహము వద్ద తెలుగుదేశం పార్టీలో చేరిన వైసీపీ పట్టణ కార్యదర్శి యూకే వీరేంద్రతో పాటు సుమారు 1000 మంది తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరుతున్న వారిని MLA doctor BV Jayanageswara Reddy party కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎమ్మిగనూరు ప్రాంత అభివృద్ధికి తన తండ్రి బివి మోహన్ రెడ్డి బీజం వేశారని, తండ్రి అడుగుజాడల్లో తాను కూడా నడుస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తున్నానన్నారు. సీఎం నారా చంద్రబాబు నాయుడును కలిసి ఎమ్మిగనూరు ప్రాంతంలో అత్యధిక శాతం ఉన్న చేనేత వర్గాలకు ఉపాధి కల్పించేలా టెక్స్టైల్ పార్కుకు బదులుగా కేంద్రం నిధులతో మెగా టెక్స్టైల్ పార్కు మంజూరు చేసేలా సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లినట్లు ఆయన తెలిపారు. అంతేకాక పరిశ్రమలు రావాలంటే ఎమ్మిగనూరు మీదుగా కర్నూలు, బళ్ళారి వయా ఎమ్మిగనూరు మీదుగా జాతీయ రహదారి వచ్చేలా కృషి చేస్తున్నానన్నారు. కర్నూలు మంత్రాలయం వయా ఎమ్మిగనూరు రైల్వే లైన్ పనులు ప్రారంభించేలా సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకొచ్చినట్లు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు.
వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు మా అధినేత రాష్ట్ర పగ్గాలు చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రిగా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి గతంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి రోజుల నుంచి కూడా బీజం వేసినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుల విషయంలో ముఖ్యమంత్రి గారితో చర్చించడం జరిగింది. వారు చాలా స్పష్టమైనటువంటి హామీతో పాటు ఎటువంటి కార్యాచరణ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని స్కీమ్స్లో కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అత్యంత కీలకమైన 4 అంశాలు. ఎందుకంటే ముఖ్యంగా టెక్స్టైల్ పార్క్ అనేది ఎప్పటి నుంచో మనం అనుకుంటున్నటువంటి ఈ యొక్క పరిశ్రమ, దీన్ని ఇంకొక అడుగు ముందుకేస్తూ మెగా టెక్స్టైల్ పార్క్ని కేంద్రం ఏదైతే ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి మెగా టెక్స్టైల్ పార్క్ ఏదైతే ఉందో ఆ మెగా టెక్స్టైల్ పార్కును కూడా మా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి బనవాసి దగ్గరగా తీసుకువచ్చే విధంగా ముందుకు పోవాలని చెప్పి చెప్పడం జరిగింది. రెండోది, ఇటు చేనేతలకు అటు ఎంప్లాయ్మెంట్ అన్ని రకాలు కూడా ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి చెప్పడం జరిగింది. రెండోది, ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఇక్కడ లాజిస్టిక్స్, ముఖ్యంగా పరిశ్రమ రావాలన్నా ఏ కార్యక్రమమైనా జరగాలంటే ముఖ్యంగా లాజిస్టిక్స్ అంటే ముఖ్యమైనది మనకు దారి. ఇక్కడ ఉన్నటువంటి మనకు ముఖ్యమైన సమస్య ఎమ్మిగనూరు కావచ్చు, మంత్రాలయం కావచ్చు, ఒక పక్క మూలగా ఉండి దాదాపుగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఓర్వకల్లు దగ్గర దాదాపు 150 కిలోమీటర్లు. అదే రకంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేసరికి హైదరాబాదు ఇటుపక్క మనకు దాదాపుగా 350 నుంచి 400 కిలోమీటర్ల వరకు ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ప్రాంతానికి కర్నూలుకు చేరేటువంటి సమయాన్ని తగ్గించాలంటే ఇక్కడ మనకు ఒక 4 లేన్ రోడ్డు ఏదైతే ఉందో NH to NH, ఎక్కడైతే బళ్ళారి నుంచి మనకు కర్నూలుకు దాదాపుగా via Yemmiganur national highway central సంబంధించినట్టు స్పాన్సర్డ్ స్కీమ్ నుంచి NH ద్వారా ఈ యొక్క రోడ్డు రావడంతో ఇక్కడ ఎమ్మిగనూరు ప్రాంతం ముఖ్యంగా కర్నూలుకు చేరేటువంటి ఆ యొక్క సమయం తగ్గించడమే కాకుండా బ్రహ్మాండమైనటువంటి రోడ్డుతో 4 లేన్ రోడ్డును తేవాలనేది ఆలోచనగా, ఈ ప్రభుత్వ ఆలోచనగా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోవడం జరిగింది. దీన్ని అత్యంత హైయెస్ట్ ప్రియారిటీలో పెట్టి వారు ముందుకు తీసుకుపోతామని చెప్పడం జరిగింది. ఇది ఒక అంశం. మూడో విషయానికి వచ్చినప్పుడు ఇక్కడ చూస్తే మీరు ఏదైతే ఎప్పటి నుంచి ఉన్నటువంటి కళ, కర్నూలు నుంచి మంత్రాలయంకి రైల్వే లైన్ వయా ఎమ్మిగనూరు, ఎమ్మిగనూరులో రైలు కూత వినిపించాలి, ఎమ్మిగనూరులో రైల్వే లైన్ రావాలి. ఇక్కడ మా ప్రాంతానికి ఏదైతే లాజిస్టిక్స్ సంబంధించినటువంటి విషయంలోనే ఈ రైల్వే ట్రాక్ సంబంధించినటువంటి దీన్ని కూడా ప్రతిపాదన పెట్టి గతంలో మా తండ్రి గారు ఉన్న రోజున డిపిఆర్, మళ్ళా నేను అసెంబ్లీలో 2014లో అడుగు పెట్టినప్పుడు కూడా దీన్ని 2019లో మళ్ళీ డిపిఆర్ స్టేజ్కి తెచ్చిన దురదృష్టవశాత్తు మా అధికారం లేకపోవడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి దానికి బీజం మళ్ళీ దాన్ని మళ్ళీ డిపిఆర్ స్థాయి నుంచి ముందుకు తీసుకుపోయే విధంగా అత్యంత సన్నిహితంగా దగ్గరగా ఉన్నటువంటి లైన్ ఏది ఉందో ఆ లైన్ నుంచి మళ్ళీ ప్రపోజల్ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి దాని మీద డిస్కషన్ చేయడం ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే బనవాసి మనకు గతంలో.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla news.